ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి ప్రభుత్వం?
B J P, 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 B J P. జై తెలంగాణ. వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఔరే కక్క, ఔరే కక్క. జై తెలంగాణ.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన.
గణపతి బప్పా మోరియా. జై తెలంగాణ.
గ్రామం మండలంలో మరి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, మరి ఎందుకంటే ఇలా తెలంగాణ తెచ్చిన బాపు మన కేసీఆర్ మరి ఎన్నో రోజులు కష్టపడి మరి అకుంఠితమైన దీక్షతోని మరి ధర్నాలు రాస్తారోకోలు చేసి మరి సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీని బీజేపీ పార్టీని మెడలు వంచి మరి తెలంగాణ సాధించుకున్నటువంటి మన బాబు కేసీఆర్ను మరి ఆయన తెలంగాణ సాధించి మరి రాష్ట్రాన్ని పదేళ్ళు ముఖ్యమంత్రిగా పాలించి ఈరోజు మరి ప్రపంచంలోనే కాదు మన ఇండియాలో ప్రపంచంలోనే మన తెలంగాణను అగ్రగామిగా నిలబెట్టిన మన గొప్ప మనిషి మన కేసీఆర్ గారు. మరి ఇవాళ మన తెలంగాణలో ఏ ఒక్కరిని కదిలించినా కూడా, ఏ ఒక్క రైతులను కానీ ఏ ఒక్క ప్రజలను కదిలించినా ఇలా తెలంగాణ బాపు గురించి కేసీఆర్ గురించి యాద్ చేస్తారు. ఎందుకంటే సరే అది మన నాయకుల లోపంతో చిన్న లోపంతో మరి ఇలా మన గవర్నమెంట్ను ఓడగొట్టుకోవడం జరిగింది. మరి ఇలా కాళేశ్వరం అంటే తీసుకొచ్చి మరి కాళేశ్వరం కట్టి మరి తెలంగాణ ఒకప్పుడు పదేళ్ల కింద కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎడారిగా ఉండే తెలంగాణ, ఇప్పుడు ఇక్కడ పక్కనే ఉన్న మన హల్దీవాగ్ ప్రాజెక్టు, మనం ఎక్కడో దూరం వద్దు, మన పక్కనే హల్దీవాగ్ ప్రాజెక్ట్ ఉండే, మన వాగు మొత్తం ఎండిపోయి ఉండే, అక్కడ వాగుల మొత్తం మనం ఇసుక లేవట్టినాం, ఒక్క వాటర్ లేకుండే, గ్రౌండ్ వాటర్ లేకుండే, ఈ రైతులకు ఎంతో ఇబ్బంది ఉంటుండే, పంటలు వండక చాలా అరిగోస పడ్డాం మన రైతులం. అటువంటి దాన్ని మన ఇలా మన కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి మన ఇలా తెలంగాణలో మన హల్దీవాగు ప్రాజెక్టును ఎర్రటి ఎండాకాలంలో మరి మార్చి ఏప్రిల్ ఎర్రటి ఎండాకాలంలో మన ఎర్రటి ఎండాకాలంలో వాటర్
నాయకత్వం, సునీత లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ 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 ఖబర్దార్. జై మాసాయిపేట, జై మాసాయిపేట. ఔరేక్ టక్కా, ఔరేక్ టక్కా, ఔరేక్ టక్కా. వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఔరేక్ టక్కా.
మన వాటర్ హల్దీవాగు వాటర్ తీసుకొచ్చి మరి కాళేశ్వరంతో మన వాటర్ తీసుకొచ్చి మరి మనకి ఇలా కరువు అనేది లేకుండా రైతులకు టయానికి ఎరువులు తీసుకొచ్చి పదేళ్ళలో ఎక్కడన్నా ఒక్క రోజన్నా ఎరువుల కొరత కనబడదా మనకు? ఎక్కడ కూడా రైతులు పోయి ఎరువుల కాడ ఎరువుల కాడ ఫర్టిలైజర్ షాపుల కాడ బారులు తిరిగిన దినాలు మనం చూడలేం పదేళ్ళ నుంచి. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మన రెండు సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఎరువులకు రైతులు ఇలా చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు రైతులు రాస్తారోకోలు, ధర్నాలు, రాత్రి పగలు ఎరువుల షాప్ కాడ పండుకొని రా చెప్పులు పెట్టి మళ్ళీ పాత రోజులు వచ్చినాయి. మరి కాబట్టి మన ఇలా ప్రజలందరూ యాద్ చేసుకుంటా ఉన్నారు కేసీఆర్ గారిని. మళ్ళీ కేసీఆర్ గారు ఉంటేనే బాగుంటుంది అనే ఉద్దేశంకి వచ్చారు. కేసీఆర్ గారు చేసినప్పుడు ఎంత బాగుండే రాష్ట్రము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా మరి కేసీఆర్ మీద కాళేశ్వరం కట్టిండు. ఆ కాళేశ్వరాన్ని మూసేయడానికి ఇలా సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉన్నాడు. అంటే మన తెలంగాణ తెచ్చిన బాపు తెలంగాణకే ఇలా ఆయన ఒక దిశానిర్దేశం ఇలా ఇండియా మొత్తంలో యాద్ చేసే మనిషి కేసీఆర్. అటువంటి కేసీఆర్ని ఇలా దొంగ రేవంత్ రెడ్డి అసొంటోడు ఇలా సిబిఐ ఎంక్వైరీ పెట్టి ఆయన మీద ఎంక్వైరీ పెట్టి చేయడం ఎంతవరకు సమంజసం? ఇది సిబిఐ ఎంక్వైరీ అంటే కాళేశ్వరాన్ని మూసేయడమే దీని అర్థం. ఇది కాళేశ్వరాన్ని మూసేయడం అంటే మనం తెలంగాణ ప్రజలందరం ఆలోచన చేయాలి ఒక్కసారి. ఇలా ఆలోచన చేసి మన ప్రజలందరం మన కేసీఆర్ పక్షాన ఉండాల్సిన అవసరం ఉంది. ఇలా ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ సందర్భంగా ఇవాళ మేము పెద్ద ఎత్తున ఇలా మాసాయిపేట గ్రామంలో మాసాయిపేట మండలం టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రాస్తారోకో ధర్నా చేయడం జరిగింది.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఏదో కమిటీ వేసిండు, ఏదో కమిటీ అట గోయల్ కమిటీ బుయ్యల్ కమిటీ ఒకటి వేసిండు. ఆ కమిటీకి వ్యతిరేక మా కేసీఆర్ కాళేశ్వరం మీద ఇలా కాళేశ్వరమే లేకుండే ప్రతి విలేజ్లో ఎక్కడ కూడా నీళ్ళు రాకపోవు. కా ఇంటి కాళేశ్వరంతో అన్నీ బాగుపడుతున్నాయి. అట్లా వ్యక్తిని ఇలా చేసి ఏదో పాలన చెయ్యి, నీ పాలన ఏదో చక్కగా చెయ్యి, యూరియా వెయ్యి రైతులకు. కా కాళేశ్వరము ఇది ఎందుకు నీకు మంచిగా కా పాలన చెయ్యు. నీకోసారి ఇచ్చిర్రు పబ్లిక్ పదవి, ఆ పదవిని వినియోగించుకోగాని ఏదో గోయల్ కమిటీ, ఆ గాయల్ కమిటీ గాయల్ కమిటీ వేసి ఇట్లా ప్రజలను అట్లా మోసం చేస్తున్నట్టు ప్రభుత్వం అంటే ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం. నిజంగానే ఒక రైతు నిజంగా ఏడుస్తూరు ఒక్కొక్క దగ్గర చెప్పులు లైన్ కడతారు. మళ్ళా కాంగ్రెస్ ఎప్పుడు అప్పుడు ఒక ఇరవై ఏళ్ళ కింద పదేళ్ళ కింద చూసినాం కాంగ్రెస్ పాలన ఎట్లుంటుంది అనేది. సేమ్ అదే మళ్ళీ కేసీఆర్ బాబు చెప్పిండు, అరే మళ్ళీ మళ్ళీ ఇది వచ్చిందంటే మళ్ళీ అదే పాత రోజులు వస్తాయి, ఇది తెలంగాణ కాదు మళ్ళీ వేరే అవుతుంది అన్నాడు. కరెక్ట్ అయింది, బాపు చెప్పిన విధాలే నడుస్తున్నాయి. కాకపోతే ఇప్పుడు బాపు మీద ఏ చర్య తీసుకున్నా దానికి ప్రతి విలేజ్లో ప్రతి మండల ప్రతి కార్యకర్త ఉంటాడు. బాపు ఇంకా కేసీఆర్ అంటేనే తెలంగాణకు ఒక దిక్కు చూసి అట్లాంటి వ్యక్తి మీద ఏదో కమిటీ వేయడం అది సజన కాదు. దీన్ని ముగించుకొని పబ్లిక్కు మంచి సేవ చేయి, నువ్వు రైతులకు మంచి చేయి. రైతు చేయని రాజ్యం ఎప్పుడైనా బాగుపడది. నువ్వు రైతులు నేర్పిస్తున్నావు, నువ్వు ఎప్పుడు కూడా బాగుపడవు. ఇది జై టిఆర్ఎస్, జై బీఆర్ఎస్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పరిపాలిస్తున్నటువంటి మన రాష్ట్రాన్ని మళ్ళీ మనం ఏదైతే కేసీఆర్ గారు చెప్పారు, ఇది ఎప్పుడైతే కాంగ్రెస్ ఓట్లు వేస్తారో మళ్ళీ మొదటి రోజులు గుర్తుకొస్తే మనకు పాత రోజులు అనేది ఈరోజు కాంగ్రెస్ మనకు చూపెడతా ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ పాత రోజు మేము మార్పు చేస్తాం మార్పు చేస్తామంటే మేము అందరం ఏమో ఎంత మార్పు చేస్తాడో అని అనుకున్నారు. కానీ మార్పు అంటే మళ్ళీ మొదలైంది పాత రోజులు అన్నట్టు మారడం అంటే పదేళ్ళ తెలంగాణ పరిపాలన బంగారు తెలంగాణను తీసుకుపోయి మళ్ళీ ఎండి తెలంగాణకు లేకపోతే ఇసుక బీళ్ళు పడిన పొలాలను చేస్తానే మార్పు మంచిగా తీసుకొచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. ఈ మార్పు కనబడుతూనే ఉంది మనకు. యూరియా కొరత మార్పు మంచి మార్పే, తులం బంగారం మార్పు, బంగారం పెడతాడు మార్పు లేదు. ఆ మార్పులు మార్పులు అని కూడా చేసుకొని మార్పు కొత్త మార్పు ఏం లేదు. ఇలా మార్పు మార్పు అని మళ్ళీ పాత రోజులు తీసుకొచ్చి మన తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేస్తాన హామీలు నెరవేర్చకుండా ఈ రోజు ఏం చేస్తాడు, కాళేశ్వరం గురించి మాట్లాడతాడు. పరిపాలన చేతగాక ఏం చేస్తారు అంటే పొంగలేక మంగళవారం ముచ్చట పాట పాడుతా ఉన్నాడు ఆయన. ఇచ్చిన హామీలను వెనకకు పెట్టి కాళేశ్వరంను భూలేశ్వరం అంటాడు. వానికి తెలియ కూడా తెలియదు. కాళేశ్వరం కట్టి ఎంత ఆనకట్ట వారుతున్నది, ఎంత ఆయకట్ట అవుతున్నది, తెలంగాణకు ఇంతకుముందు ఎంత ఉండే పాడి పంట ఇప్పుడు ఎంత పెరిగిందనేది తెలియకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడుతారు. అసెంబ్లీలో మాట్లాడితే సిగ్గు అనిపిస్తుంది ఒక్కొక్కరిని చూస్తాడు కాంగ్రెస్ వాళ్ళకు. జూపల్లి కృష్ణారావు అంటాడు తమ్మిడిహట్టికి కాడికి ముప్పై నలభై కిలోమీటర్లు, నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. హరీష్ రావు చెంప మీద కొట్టినట్టు మాట్లాడిండు, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా ఏంటంటే కాళే కాళేశ్వరాన్ని ముందేసుకొని ఏదో తెలంగాణను భూస్థాపితం చేస్తాం చేస్తామని అంటారు. కానీ అది ఎంత అయితే వీళ్ళు ఆ ఒత్తిడి చేస్తారో అంత పదింతల రేట్ల ముందుకే పోతా తప్ప వెనకకు పోయే ప్రసక్తి లేదు. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ చేస్తున్నటువంటి అరాచకాలను వాళ్ళ యొక్క నియంత్రణ పోకడలను అందరూ గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు కేసీఆర్ గారి మీద ఈ కమిటీ వేస్తాం, సిబిఐ ఎంక్వైరీ ఆ ఎంక్వైరీ అంటారు. మీకు చేతనైన పరిపాలన చేయండి. కేసీఆర్ పదేళ్ళు చేసిండు, ఇంకా ఐదేళ్ళు కాకపోతే ఇంకా పదేళ్ళు మీరు చేసినట్టుగా అట్లా ప్రజలను పరిపాలించాలి. కానీ మీరు ఏం చేయ ఎంతసేపు ఆయన మీద ఈ కేసు పెడతాం ఆ కేసు పెడతాం, మీకు పరిపాలన చేతగాక కేసులు పెడతామని తెలంగాణ ప్రజలను బీఆర్ఎస్ పార్టీని భయపడిస్తే అప్పుడు.
వ్యక్తి అయినా కాబట్టి కంపల్సరీ కేసీఆర్ గారి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా దానికి మేము ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు మాసాయిపేట మండల తరఫున బీఆర్ఎస్ అందరూ కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. జై తెలంగాణ.
ఏదైతే కాళేశ్వరం పైన కాంగ్రెస్ కుట్రలు కుతంత్రాలకు ధీటుగా ఈరోజు మాసాయిపేటలో రోడ్డు పైన ధర్నా నిర్వహించడం జరిగింది. మాది ఉద్యమాల ఉద్యమాల నుంచి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ. ఈ మీలాంటి తాటాకు చప్పులకు ఎవరు భయపడేది లేదు. ఎందుకంటే ఒక నాయకుడు అనేవాడు సమృద్ధిగా ఉన్నప్పుడు వెనకాల నాయకత్వం అనేది సరిగ్గా ఉంటుంది. మా నాయకుని పైన పూర్తి విశ్వాసం ఉంది. ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో ఏం చేశారు? మీ నివేదిక అన్నారు, కాళేశ్వరం కూలిపోయింది, కాంట్రాక్ట్ అన్నారు, అదన్నారు. మీ నుంచి చాదాక ఈరోజు సిబిఐకి అప్పచెప్పడం ఈ దుర్మార్గమైన చర్య. కేవలం ఈ స్థానిక ఎలక్షన్లో ఉన్నాయి కాబట్టి ఏదో బీఆర్ఎస్ పార్టీ బురద చల్లితే స్థానిక స్థానిక సంస్థలు మేము విజయం సాధిస్తామని మీ భ్రమలు కలగంటున్నారు. ఈ కలలు కలలుగానే ఉంటాయి. ఏదైనా సరే ప్రజలకు ఇబ్బంది కలిగినా ఇబ్బంది కలగకుండా వాళ్ళకు యోగక్షేమాలు చూడాలి తప్ప ఇలా ప్రతీకార చర్యలు తీసుకోవద్దు ఏ పార్టీ పైన. ఏదైనా ఉంటే ఆ పార్టీ చేసిన దానికి డబుల్ చేయాలి. ఆ పార్టీ ఏ డెవలప్ చేసిందో అంతకంటే రెట్టింపు డెవలప్ చేసి చూపించాలి. కానీ ఈ ప్రతీకార చర్యలు తీసుకోవడం వల్ల వచ్చేదేం లేదు. సమాజం అనేది ఒకటి ఉంటుంది. ఆ సమాజం ఎప్పటికీ అదే ఆ పార్టీ ఏం చేసింది, ఈ పార్టీ ఏం చేసింది అని ప్రతి ఒక్క నిరుపేద ఇట్లా ఇవాళ అర్థమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది. కాబట్టి కుట్రలు కుతంత్రాలు చేయకుండా డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిచి ప్రతి ఒక్క నిరుపేదకు నిరుపేదలు నిరుపేద అక్షరాస్యత లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టాలే తప్ప ఇటువంటి వేరే పార్టీల పైన ప్రతీకార చర్యలు తీసుకోవద్దని కోరుకుంటున్నాను. కేసీఆర్ గారి నాయకత్వం ఎల్లవేళలా వర్ధిల్లుతుంది. మేం బీఆర్ఎస్ పార్టీ ఒక్క కార్య పది మంది పోతే ఒక్క సైనికుడు ఉన్నా చాలు, పది మంది దొంగలు లంగల కంటే ఒక్క కార్యకర్త నిటారుగా ఉన్నా చాలు అని నేను తెలియజేసుకుంటాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ!
జై తెలంగాణ, జై తెలంగాణ.
హరీష్ రావు గారి నాయకత్వం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.